నమస్తే అండి. ఇది కుప్పింటాకు, మీకు అందరికీ తెలిసిన మొక్కే. మన పెరట్లో ఎక్కడంటే అక్కడ మొలిసిపోతూ ఉంటాయండి. కానీ మనం వాటిని ఉపయోగించుకోలేకపోతున్నాం. మీరు కూడా వీటిని ఉపయోగించుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు వీటిని ఉపయోగించుకునే ఔషధాలు తయారు చేసుకునేవారు. అలాగే ఈ మొక్క వల్ల చాలా ఉపయోగాలు, కొన్ని వందల ఉపయోగాలు ఉన్నాయని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. అలాగే దంత సమస్యలు, చర్మ సమస్యలు, కీళ్ళ నొప్పులు, శ్వాసకోశ సమస్యలు, జీర్ణ సమస్యలు, మొటిమలు, జుట్టు సమస్యలు ఒక్కటి కాదండి, అన్నిటికీ కూడా ఈ మొక్క ఉపయోగపడుతుందంట. దీని పసరు దగ్గు, జలుబు ఇలాంటివి వచ్చినప్పుడు దీన్ని కషాయంగా చేసుకొని తాగటం వల్ల కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే మొటిమలకి దీని రసాన్ని రాస్తే మొటిమలు తగ్గిపోతాయి, చర్మ సమస్యలు తగ్గిపోతాయి అని చెప్తున్నారు. చూశారు కదండి. ఇంకా మీకు తెలిసినవి ఏమైనా ఉంటే చెప్పండి.